New Year సంబంధించి ఈవెంట్స్ జరుగుతున్నాయి. హైదరాబాద్ సిటీలో ఈవెంట్స్కి ఏర్పాట్లు జరుగుతున్నాయి. డిసెంబర్ 31ను గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు ఇప్పటికే పలు రెస్టారెంట్లు, హోటళ్ళు, కన్వెన్షన్ సెంటర్లు చాలా ఈవెంట్స్ను ప్లాన్ చేశాయి. అయితే హైదరాబాద్లోని మన నోవాటెల్లో, హైటెక్ సిటీలో నోవాటెల్లో డిసెంబర్ 31 నైట్ను గ్రాండ్గా సెలబ్రేట్ చేసేందుకు New Year 2025 పేరుతో ఒక ఈవెంట్ నిర్వహిస్తున్నారు. ఆల్వేస్ ఈవెంట్స్ వాళ్ళు హీరోయిన్ Sreeleela ను చీఫ్ గెస్ట్గా పిలుస్తున్నారు. ఫ్యాషన్ షో ఇలాంటివన్నీ నోవాటెల్ హోటల్లో డిసెంబర్ 31 నైట్ నిర్వహిస్తున్నారు. ఆల్వేస్ ఈవెంట్స్ సంబంధించి హెడ్ ఈవెంట్ ఆర్గనైజర్ సుమంత్ ఉన్నారు మనతోటి.
హలో అండి, నమస్తే అండి. నా పేరు Sumanth. So always events and SV productions తరపున మనం New Year Event 2025 అనేది మన నోవాటెల్ హెచ్ఐసిసిలో జరుపుతున్నాం. సో మనము మన ఈవెంట్కి మెయిన్ అట్రాక్షన్ వచ్చేసి Sreeleela గారు సెలబ్రిటీ గెస్ట్ అపీరియన్స్గా మన ఈవెంట్కి రాబోతున్నారు. సో తను వచ్చి అందరితో మాట్లాడడం కానీ, చీర్ చేయడం కానీ, న్యూ ఇయర్ విషెస్ చెప్పడం కానీ అలాంటిది మన ఈవెంట్లో మెయిన్ అట్రాక్షన్గా ఉండబోతుంది. దాంతోపాటు ఫ్యామిలీస్కి అన్ని విధాలుగా ఉండేటట్టుగా మనం ఫ్యామిలీ జోన్ ఒకటి క్రియేట్ చేయడం జరిగింది. అండ్ కిడ్స్ జోన్ సపరేట్గా క్రియేట్ చేయడం జరిగింది. సో దాంతోపాటు మనకు స్టేజ్ కూడా చూడండి, స్టేజ్ కూడా మనకు 24 ఫీట్, 28 ఫీట్ హైట్లో, 5 ఫీట్ హైట్ స్టేజ్లో, 5 ఫీట్ హైట్ స్టేజ్ మనకు స్క్రీన్ వచ్చేసి 28-30 ఫీట్లో, మళ్ళీ తర్వాత సౌండ్ కానీ లైటింగ్ కానీ అన్నీ కూడా మనకు హ్యాంగింగ్లోనే వచ్చేస్తాయి. ఇక్కడ కింద ఏ డిస్టర్బెన్స్ లేకుండా నీట్గా one of the best luxurious venues in Hyderabad అంటే నోవాటెల్ హెచ్ఐసిసినే అంటారు. హెచ్ఐసిసి అంటేనే ఉంది పేరు, హైదరాబాద్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్ అని చెప్పి. సో మనకు అన్ని విధాలుగా ఎవరికి ఏ ప్రాబ్లం లేకుండా అన్ని చర్యలు జాగ్రత్తలు చేసుకోవడం జరిగింది.
ఇప్పుడు స్టాగ్ రేట్స్ ఎంత ఉన్నాయి? ఫీమేల్ స్టాగ్ ఎంత ఉంది? కిడ్స్కి ఎంత? కపుల్ స్టాగ్ ఎంత ఉంది?
మనకి ఇప్పుడు 2-3 కేటగిరీస్ ఉన్నాయండి మన దగ్గర, గోల్డ్, సిల్వర్, డైమండ్ అని చెప్పి. సో గోల్డ్ వచ్చేసి మనకి 2500 నుంచి స్టార్టింగ్ ఉంది, 11,000 వరకు. సో మన డైమండ్ వచ్చేసి 1,25,000, 1,50,000 అలా ఉన్నాయి. సో అండ్ సిల్వర్ వచ్చేసి 1500 నుంచి 4,000, 6,000 వరకు ఉన్నాయన్నమాట.
Sreeleela chief guest dance performance అంటున్నారు కదా, క్రౌడ్ ఎంతమంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
అంటే Sreeleela గారు డాన్స్ పర్ఫార్మెన్స్ ఉంటుంది తనది, సార్ గెస్ట్గా వస్తున్నారు. ప్లస్ డాన్స్ పర్ఫార్మెన్సెస్ చేయడానికి సపరేట్ వేరే కొరియోగ్రాఫర్తో మనము డాన్స్ వాళ్ళ టీంతో మనం డాన్స్ పర్ఫార్మెన్సెస్ ఉండబోతున్నాయి. దాంతోపాటు fashion show, magic show, dance performances ఇవన్నీ కూడా మల్టిపుల్ అట్రాక్షన్స్ ఒక వెన్యూలో మన ఓన్లీ వన్ హైదరాబాద్లో ఉన్న అతిపెద్ద ఈవెంట్ అనమాట ఇది.
మనకి నైట్ 12 వరకు పోలీసులు పర్మిషన్ ఇచ్చారు ఈవెంట్లకు కానీ హైదరాబాద్ సిటీలో అని కదా, మీకు ఇప్పుడు ఈవెంట్ ఎన్ని గంటల వరకు జరుగుతుంది నైట్?
నైట్ యాక్చువల్గా పోలీస్ పర్మిషన్ మనకి 1 వరకు వచ్చింది, 12 వరకు కాదు. సో 1 వరకు మనకు పర్మిషన్ ఉంది. సో మనం కూడా 12, 12:15కే మ్యూజిక్ ఆఫ్ చేసేసి అందరినీ జాగ్రత్తగా బయటకు పంపించడం జరుగుతుంది. దాంతోపాటు ఎవరైనా మన ఎవరైనా హోటల్ ఆల్రెడీ చెకింగ్స్ చేస్తుంది. సో ఎవరైనా ఎక్కువ తాగేసి డ్రైవ్ చేయలేకపోతున్నా కూడా వాళ్ళకి డ్రైవర్స్ ప్రొవైడ్ చేయడానికి కూడా మనం అన్ని విధాలుగా చర్యలు తీసుకోవడం జరిగింది.
ఇప్పుడు డిసెంబర్ 31 సంబంధించి ఇప్పుడు ఇక్కడ క్రౌడ్ను మామూలుగా ఉంటాం, ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంటుంది కదా Sreeleela ఈవెంట్ అంటే. ఇప్పుడు మామూలుగా అంటే సెక్యూరిటీ పర్పస్లో కానీ అట్లాంటి ఎట్లా జాగ్రత్తలు తీసుకుంటారు?
సో మనము సెక్యూరిటీ పర్పస్గా మనం ఆల్రెడీ ఇది ఫ్యామిలీ ఈవెంట్ కాబట్టి అందరికీ మనం చైర్, టేబుల్ ప్రొవైడ్ చేస్తున్నాం కాబట్టి సో ఎవ్రీథింగ్ క్యాలిక్యులేటెడ్గా ఉందన్నమాట. ఇప్పుడు మనకు ఒక 500 సీట్స్ ఉన్నాయి అనుకోండి, 500 టికెట్సే మేము అమ్మగలుగుతాం. ఇంకొకటి 510 టికెట్స్ కూడా అమ్మలేము. సో వాళ్ళందరికీ మళ్ళీ మేము చైర్స్ ఇవ్వడానికి ప్లేస్ లేనప్పుడు మనం ప్రొవైడ్ చేయలేకపోతాం. సో అందు గురించి క్యాలిక్యులేటెడ్గా ఫుల్ 500 అంటే 500 టికెట్సే అమ్మగలుగుతాం. సో మనకు అట్లాంటి ఓవర్ క్రౌడెడ్ అయ్యి అది ప్రాబ్లం ఇది ప్రాబ్లం కూడా వచ్చేది లేదు. దాంతోపాటు మనకు సెక్యూరిటీగా కూడా బౌన్సర్స్ అలాంటివి ఉన్నాయి. సో బౌన్సర్స్ కూడా మనకు కేర్ఫుల్గా ఉండడం జరుగుతుంది. రెస్పెక్ట్ఫుల్ వేలోనే అందరికీ గెస్ట్లకి కానీ ఆర్టిస్టులకు కానీ ఎవరికైనా ఏమైనా మెసేజెస్ కన్వే చేయడం జరుగుతుంది.
ఇది always events head event organiser Suman చెప్తున్నారు. డిసెంబర్ 31 నైట్ నోవాటెల్లో, హైటెక్ సిటీలో నోవాటెల్లో డిసెంబర్ 31 నైట్ ఈవెంట్ ప్లాన్ చేశారు. New year event, new year 2025 పేరుతో Sreeleela ఫ్యాషన్ షోతో పాటు కిడ్స్కి సంబంధించి గేమ్ జోన్లు కానీ ఆ గేమింగ్స్ ఇవన్నీ ఉంటాయని చెప్పి చెప్తున్నారు. సుమంత్, కెమెరామ్యాన్ అభిలాష్తో వంశీ, Pallavi Tv.